వస్తున్నా.
నాకేం తెలియదు.
నీ గూడు చెదిరింది ఓ చిట్టి పావురమా, ఎవరు కొట్టారు?
భయం గోపాల్ జర్రా
రివర్స్.
పోయి పోయి నెత్తి వల్ల కొడతావా? పల కొడతావా?
పూస్తా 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 పలగొడతా పలగొడతా పలగొడతా.
నెత్తి వల్ల కొడతావా? నా మీద పోయి ఇప్పుడు నువ్వు ఆ మీద పోయాలి, నేను నుంచి కావాలి.
నిన్ను గనక స్టేషన్కి తీసుకెళ్ళి ఉతికితే నా స్వామి రంగా పాలే పాలు. యాడికి పోతావు రయ్యా? అదే చేపలాగిస్తుంటాడే.
ఇక ఏదైనా నా వల్ల కాదు.
చేపలు కూడా దిగులు పడి చచ్చిపోతాయి రయ్యా. దా.
Hey guys, welcome to Dare series. Guys, నా హెల్త్ అస్సలు బాగాలేదు, మీకు తెలుసు. రీసెంట్గా నాకు ఇక్కడ ఆపరేషన్ అయిందని చెప్పేసి అండ్ సైనస్ ఆపరేషన్ అయిందని చెప్పేసి టాన్సిల్స్ అయినా కానీ నా టీం వాళ్ళు ఎంత పిచ్చి బాడుకోవాలంటే ఒక మనిషి చచ్చిపోయినా సరే వాడు చచ్చిందా లేరా అని చెప్పేసి గొంతు కోస్తారు. అట్లాంటి వాళ్ళు మా టీం వాళ్ళు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
నాకు ఎంత కోపం ఉందంటే నేను అంటే నేను చెప్తా ఇప్పుడు నేను గలీజ్గా చేయబోతున్నాను డేర్ అయితే. ఒకటి ఏంటంటే ఆ శివగాడు నా పక్కన అమ్మాయిని వండబెట్టేసి దాని ఎపిసోడ్స్ తీసిండు, నా ఇంట్లో చుచ్చు అయింది. ఆ గోపాల్ గాడు నాకు ఆపరేషన్ అయింది తెలిసి కూడా కారం వేసి కల్పించిండు. వీళ్ళంట సైకో గాలు, చెడ్డి గ్యాంగ్ ఉంటుంది చూసినావా, చెడ్డి గ్యాంగ్ గాడు, ఆ పిచ్చి గ్యాంగ్, ఆ పిచ్చి సైకో సైకో గ్యాంగ్ ఫిలిమ్స్లల్లా సైకోగాలు ఎవరు అంటే ఫస్ట్ శివ, గోపాల్ సెకండ్ వస్తారు. వీళ్ళిద్దరు తప్ప సైకోగాలు ఇంకా లైఫ్లో ఇంకా ఎవరు కనబడరు. అంత గలీజ్న సైకోలు. రేపు దినం పిల్లలు వస్తే వాళ్ళతో ఎంతగానో సైకోలు చేస్తారు తెలియదు వీళ్ళకి. నేను ఇప్పుడు గోపాల్ గారితో ఒక డేట్ చేద్దాం అనుకుంటున్నాను. వా పెయిన్ ఉన్నా సరే, నేను చచ్చిపోయినా సరే గట్టి చేయాలి నేను. అండ్ కార్లో అండ్ కార్ అండ్ కార్కి నేను డేట్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ కార్లో ఇప్పుడు నేను ఏమని చెప్పినా అంటే ఒక చిన్న షూట్ ఉందిరా, search operation, వాళ్ళు వస్తా అని చెప్పేసి అన్నారు అని చెప్పేసి అన్నాను. శివ గోపాల్ రావాలి. సో let's see, wait చేద్దాం.
హే గాయ్స్, ఇప్పుడు ఐపీఎల్ ఆల్మోస్ట్ ఇంకో వన్ వీక్ అయితే ఎండింగ్కి వచ్చేసింది. సో మనమందరం ఒక క్వాలిఫైడ్ మ్యాచ్ గురించి చూస్తున్నాం కదా. సో ఈ మ్యాచ్లో మనకు ఈ ఈవెంట్స్ ఉన్నప్పుడే మనం మనీ ఎర్న్ చేసుకోవాలన్నమాట. దీని గురించి మీకు తెలియకపోతే మీరు మిస్ అవుతున్నట్లే. సో అదే వన్ ఎక్స్ అనమాట. దీంట్లో ఏంటి ఇదేంటంటే ఇంటర్నేషనల్ లైసెన్స్ వెబ్సైట్ అనమాట. ఇంకోటి ఏంటంటే ఇది చాలా రిలేటబుల్గా ఉంటుంది. మనం మనీ ఎర్న్ చేసుకోవాలన్నా లేకపోతే విత్డ్రాల్ చేసుకోవాలన్నా గేమ్ ఆడాలన్నా చాలా బాగుంటుంది అనమాట.
ఇంకోటి ఏంటంటే గైస్, ఇప్పుడు మనం దీంట్లో వన్ ఎక్స్ టీమ్ మనకు గిఫ్ట్స్ కూడా ఇస్తుంది. Samsung Samsung Galaxy phone S twenty three అది ఇచ్చే అవకాశం ఉంది. Fifteen pro I Apple phone ఇచ్చే అవకాశం ఉంది. ఇంకోటి నెక్సాన్ కార్ కూడా ఇచ్చే అవకాశం ఉంది. సో ఇంకెందుకు లేట్ చేస్తున్నారు మీరు, మిస్ అవ్వకండి ఇట్లాంటి ఛాన్స్ని. ఇంకోటి ఏంటంటే గైస్, నా ప్రోమో కోడ్ మీరు యూజ్ చేస్తే డేర్ సెవెన్ అని చెప్పేసి యూజ్ చేస్తే మీకు సిక్స్టీ సిక్స్ థౌసండ్ మీకు welcome బోనస్గా వస్తుంది. దీంట్లో చాలా రకాల టైప్స్ ఆఫ్ గేమ్స్ ఉంటాయి. అంటే ఏవై ఏవైతే గేమ్స్ ఉంటాయో దీంట్లో అన్ని గేమ్స్ ఉంటాయి. సో దీంట్లో కూడా మనం చేసి మనీ ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. డిస్క్రిప్షన్ అండ్ కామెంట్లో లింక్ ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. ఎందుకు లేట్ చేస్తున్నారు?
Twenty minutes later.
Shiva, నేను నీ హెల్ప్ తీసుకొని నీ హెల్ప్ తీసుకొని గోపాల్ గాని పైన ఒక సిరీ ఒక రెవెన్యూ చేద్దాం అనుకుంటున్నా.
అన్న
హెల్ప్ చేస్తావా చేయవా?
చేస్తాను, నువ్వు ఏదంటే అన్న.
గోపాల్ వచ్చిండు,
కాల్ చేద్దామా కార్ని చెప్పు
నువ్వు కాల్సావా? దమ్ముందా?
అంటే అడుగుతున్నా అన్న.
నువ్వు నువ్వు నేను రెడీ ఉంటానా? నువ్వు కాల్సావా? కాల్సావా? నువ్వు నువ్వు లీడ్ తీసుకోవాలి. చెప్పు.
లేదు వేరేదన్నా చేద్దాం.
పైన ఉన్నదే గోపాల్ గారు.
పైన ఉన్నాడు పడుకోండు.
సో గోపాల్ వచ్చిండు, శివగాడు వస్తే శివగారిని ఇక్కడనే పట్టుకున్నాను, గోపాల్ గారు పైనకి వెళ్ళిపోయిండు. ఏంటంటే నువ్వు ఉచ్చ పోస్తావు పోయావా కార్లు? కారు లోపల పోయి, బయట పోసుడు కాదు.
నేనే పోయాలా?
పోస్తావా చెప్పు పక్క.
పోస్తాన్నా, నువ్వు పోయి రాదన్న. నీ మీద చేసిండు కదన్నా నిన్న మొన్న. నేను నీకు నేను నీకు సపోర్ట్ ఇస్తున్నా.
గుద్దోన్ కుతరికి జేనికే గుద్దోన్ కుద్దరి.
సరే అన్న, పో, ఇద్దరం సగం సగం పోసాం.
సగం సగం నేను కొంచెం పోసుకొని ఆపుతా, నువ్వు కొంచెం పోసుకొని ఆపుకో. ఏం మాట్లాడుతావురా ఇప్పుడు? ఏమంటావు? నువ్వు పోస్తావా డైరెక్ట్ పోయావా?
నేను వెనక సీట్ మీద వస్తాను, ముంగట సీట్ మీద పోతాను.
నువ్వు పోస్తావా నేను పోయాలా? నువ్వు కరెక్ట్గా అనుకోరా, నువ్వు అనుకో.
నువ్వు పోయ్యన్నా.
నువ్వు పోయావు,
నేను పోయమంటే నేను కూడా పోస్తాను, కాకపోతే నీ మీద చేసాడు కదా, నువ్వు చెయ్యాలని నాది ఉంది అంతే.
నువ్వు నువ్వు వస్తావా లేవా? నా తెలియరా, నువ్వు వస్తావా పోయావా అని అడుగుతున్నా. నా దిమాగ్ ఖరాబ్ చేసి నాకు గోను అవుతుంది.
నువ్వు నువ్వు పోయి అన్న, నువ్వు పోయి. మళ్ళీ ఆయన సీరియస్ అయితే మళ్ళీ ఎందుకు, నువ్వు పోయి
గుద్దోని కూతురి మనోనికి, గుద్దోని కూతురి చేయనికి గుద్దోని కూతురి.
నా అస్సలు భయపడతలే నేను, ఏం భయపడతలేదు నేను.
వాడు పైన ఉన్నాడు కదా, కీస్ ఎక్కడి నుంచి తీసుకొని వస్తా తీసుకుంటా
నువ్వు పైన తీసా నేను తీసుకొస్తాను, ఎట్లయినా చేసి నేను తీసుకొస్తాను.
తీసుకున్నా నేను ఉత్సవం వస్తున్నా, కాళ్ళ మొత్తం ఉత్సవం వస్తున్నా. నా మంచి లేదు.
సో గైస్, ఈ వీడియోలో మొత్తం వినయన్నకి నా సపోర్టు. ఇంట్లో కూడా ఇచ్చుకోకుర్రి నన్ను ప్లీజ్, గట్టిగా ఇచ్చుకుంటారు నన్ను మొత్తం.
అరే గోపాల్ ఇంట్లో మొత్తం ఈడే సపోర్ట్ ఈడే పోయమంటున్నాను. అరే నిజంగా వస్తా నేను, నిజంగా తీసుకుంటా.
పోసే
కీస్ కావాలి, కీస్
ముందు వస్తుందా టాయిలెట్ వస్తుందా?
వస్తుండ్రా నాయన, నీ దాకానే ఉన్నా.
నీళ్ళు తాగుతా కానీ
అరే మనకి డౌట్ వస్తుంది కీస్ అని జోన్లు ఉంటే ఎట్లా తీసుకొని వస్తావు?
చూస్తే ఏదో ఒకటి చేద్దాం దా.
నేను రాను.
నువ్వు రాకన్నా అన్నా దా.
నేను ఏమంటున్నా కదా,
నేను అన్నా
నువ్వు టాయిలెట్ పోతా అంటే నేను కీస్ తీసుకొని వస్తా, నేను పోతా అంటే నువ్వు కీస్ తీసుకో.
నువ్వే తీసుకొని వచ్చి నువ్వే పోయి రాదన్న అయిపోతుందిగా.
అవన్నీ కావు, రివెంజ్ అన్నప్పుడు రివెంజ్
సరే నేను తీసుకుంటా.
తీసుకుందా.
రైట్.
ఇప్పుడు నేను ఏం చేస్తానంటే, అయితే ఇప్పుడు గోపాలన్న వండుకొని ఉన్నాడు అన్న, ఎట్లా తీసుకోవాలి చెప్పు తాళం? నేను ఏం అడిగినా సరే తాళమైన డౌట్ పడతాడు.
ఏం చేద్దాం?
నీ పాత ఫోన్ తీసుకొచ్చినావుగా, టైప్ సి కేబుల్ ఉంది, ఛార్జింగ్ అయిపోయిందని చెప్తా. మన దగ్గర అందరిది ఐఫోన్లే. ఆయన ఆయన బండిలో నేను ఒకసారి టైప్ సి కేబుల్ది అది చూసిన, కేబుల్ చూసిన, టైప్ సి కేబుల్.
నా ఫోన్లో ఛార్జింగ్ లేదని చెప్పి తీసుకున్నాను.
అదే ఒకసారి అడుగుతా, తెచ్చిండు అనుకో. ఫస్ట్ తీసుకొచ్చినావా నువ్వు? అయితే పాతది పాత ఫోన్ తీసుకొచ్చినావా?
పాత ఫోన్ టైప్ సి టైప్ C ఉందా? నా కొత్త నా కొత్త ఫోన్ టైప్ సి వస్తుంది.
టైప్ సి టైప్ సి వస్తుందా కొత్త దానికి కూడా?
నా కొత్త ఫోన్ టైప్ సి, పాత దానికి వేరే వస్తుంది.
దాపెట్టు దాపెట్టు దాపెట్టు. ఇక్కడ లేదా ఈ చార్జర్
చూడక చూడు,
ఇక్కడ ఏడ లేదన్నా, ఇది ఉంది, ఇగో ఇది చిన్నది
వినయ్ ఇంకా రాలే.
అది రాదు.
వస్తుంది, ఇది రాదు కదా ఇది.
టైప్ సి కావాలి.
అన్న టైప్ సి చార్జర్ ఉందా నీ దగ్గర?
చార్జర్ లేదు, కనెక్టెడ్ ఉంది.
కరెక్ట్. అవును కేబుల్ ఉంది కార్లో చూసిన, ఉందా ఇప్పుడు? జరిగా ఛార్జింగ్ అయిపోతుంది. తాళం అయితే దొరికిందన్న. ఏమవుతుందో, ఇది ఏడికి పోతుందో, ఎక్కడెక్కడ దాకా పోతుందో తెలియదు. ఇది మళ్ళీ ఏమైనా సీరియస్ అయింది అనుకో, అటు తిరిగి ఇటు తిరిగి నాకే
మళ్ళీ నీకే పడతాయి.
గాలికి పోయే గాలిపటాన్ని
అంటించుకుంటావు, అంటించుకో.
కింద మిగిలింది మీరు కామెంట్ చేయండి.
వచ్చిందా?
సాధించేస్తాం మనం పోతే దానికంటే ఏం లేదు.
ఏమని చెప్పినావు?
ఫోన్ చార్జర్ కావాలని చెప్పి చెప్పాను.
పోయినా ఫోన్ చార్జర్ కావాలని చెప్పి దొలాడినా, అన్న నీ దగ్గర ఉందా చార్జర్ అంటే చార్జర్ లేదురా కేబుల్ ఉందా ఆయననే చెప్పాడు. నేను కూడా మన కార్లో చూసినాను అని చెప్పేసి కట్ చేసి
లైట్ లోపల ఇది ఓపెన్ ఓపెన్ చేసినప్పుడు లోపలికి వెళ్ళిపోను. ఎట్లా ఇక్కడ పోదాం అనుకుంటున్నావు?
ఇలా కొంచెం నింపేసి, ఇలా కొంచెం నింపు,
ఇట్లా నింపాలా?
మళ్ళీ ఏముంది?
ఇంతగానం పోస్తావా అన్న?
లైట్ లైట్
అన్నా ఎంత ఉచ్చబోయాలంటే నువ్వు కారు ఇప్పుడు మస్తు వర్షాలు మస్తు వర్షాలు పడ్డప్పుడు
అరే నేను వచ్చే పోసి నేను కొట్టిపోయకుండా నా పేరు Vinaykuyya గారు బరాబర్ చెప్పేసి ఏం రా ఏంది నన్ను పసాయించి నువ్వు మంచిగా ఉందాం అనుకుంటున్నావా?
నన్నెందుకు ఇరికిస్తున్నావు అన్న? నీకు ఇంతగానం హెల్ప్ చేస్తున్నా కదా అన్న. అన్న నీకు అన్న అన్న కారు కారం వేసినప్పుడు కూడా నేను మస్తు బాధపడ్డాను తెలుసా రాత్రి.
ఇప్పుడు నేను ఏం ఆడ నొప్పి లేస్తుంది. అవును పక్కన అమ్మాయిని వండబెట్టినావు కదా.
అందుకే కదా కారం తీసుకొచ్చి కొనిచ్చినావు.
అదే అయిపోయిందన్న, అది అయిపోలేదు.
అరే వాడు రాగలరా నాయన, నాకు వద్దు అనుకుంటుంది.
ఇంకో ఇళ్ళ కొంచెం నింపు, ఇగో ఇళ్ళ కొంచెం నింపు.
నడవని జల్లి పోసేసి అయిపోతా నేను. వద్దురా, అవి గలీజ్గా చేయ, మొత్తం గలీజ్గా అవుతుంది.
వర్షం వచ్చినప్పుడు కార్లు ఎట్లా ఎట్లా పోతాయి, ఇట్లా వర్షం వరద నీళ్ళలో ఇట్లా కార్లు పోతాయి కదా, అట్లా నువ్వు ఉచ్చపోసి ఇప్పుడు ఈ కారు పోవాలి.
ఏ దేవుని బొమ్మంటారా,
నేను తీసానా? తీసేస్తా, తీసే తీసేయచ్చు తీసేయచ్చు.
తీయనికి వస్తా చూడు.
గంబెట్టి అతక పెట్టాడు. దేవుని బొమ్మ ఉంది, తీసేసినాం. దేవుడా ఏమనుకోకు.
తీసేసా అన్ని జేబులో పెట్టుకున్నాం. దేవుని బొమ్మ ఉండి దేవుని బొమ్మ అయితే తీసేసాం మేము. నాకు వచ్చి నేను వచ్చి వచ్చేస్తాను.
మరి నా మీద పోసావు.
నాకు ఏంటంటే గోపాల్ గారు రియాక్ట్ కావాలి. గోపాల్ గారు రియాక్ట్ కావాలంటే చిన్న క్లిప్ తీసి గోపాల్ గారిని పంపి
సరే నేను నా ఫోన్ నుంచి పంపిస్తాను అన్న.
నీ ఫోన్.
నేను నేనే ఎరకాలా?
సో గైజ్ మీరు అనుకోవచ్చు ఎందుకని ఇంతగానం చేస్తున్నా అని చెప్పేసి అంటే, నన్ను అడకం పెట్టినప్పుడు మీరు చూడ, మీరు నా నా పైన చేసినవి చూడండి ఫస్ట్. నా పైన చేసినవి మీరు ఒకసారి ఊహించుకొని దాని తర్వాత నన్ను రియాక్ట్ కామని చెప్పేసి. ఇది వాషింగ్ కిస్ అయిపోతుంది కదా ఇది శివ, ఇది వాషింగ్ కిస్ అయిపోతుంది కదా.
మిస్ అయిపోతాను వాషింగ్కి, అంత లెదరే కదా.
నువ్వు తీస్తున్నావు వీడియో చూపెట్టు.
నేను తీస్తున్నా, నువ్వు స్టార్ట్ చేయను.
ఏం చేస్తున్నావు ఏమన్నా?
చిన్న కూడా కానీ
అరే పెట్టకుండా డైరెక్ట్ పెట్టకుండా గలీజ్ ఉంటుంది
అన్న డైరెక్ట్ పెట్టకండి.
పెడతలేను పెడతలేను
మళ్ళీ.
ఎవరు
కా కమ్యూనిటీ రైట్ కాపీ రైట్స్ వచ్చినట్టు వారు రాగానే దూడు బంద్ చేసి
అన్న. మీద పోసావు మరి మా మీద.
అంటే వచ్చొస్తలే.
వచ్చేస్తలే.
మేము కళ్ళు మూసుకున్నాం అన్న, కళ్ళు మూసుకుంటున్నాం కదా. ఎంకరేజ్ చేయమంటావా?
ఎంకరేజ్మెంట్ వద్దురా, మీరు కళ్ళు మూసుకోండి.
కమ్మోన్ కమ్మోన్ అని కళ్ళు మూసుకొని ఉంటావన్నా.
అంటే పక్కన మీరు ఉన్నారని చెప్పేసి అది కొంచెము బాధ అనిపిస్తుంది.
జరుగు,
బట్ ఏం చేస్తారు, చేసేదానికి ఏం చేయాలి చెప్పు.
ఏం చేస్తావు అన్న? పోయి ఏం కాదు, మొన్న కలపలేదన్నా నీకు, వద్దనంగా కలిపిండు కారం.
మీరు పక్కన ఉండే వరకు నాకు ఒక అది
కళ్ళు మూసుకుంటామన్నా, కళ్ళు చూడొచ్చా?
కొంచెమే వచ్చిన కొంచెమే వచ్చిన ఎక్కువ వేయలేదు.
ఇంకెందుకు దాపెట్టుకున్నావు అన్న? అది కూడా పోసేసేయి.
ఏమో తెలియదు ఉంటుంది నాకు. చూపెట్టు ఒకసారి అక్కడ. అరే సుల్లిగా గుద్దు అనుకుతుంది ఆడికి ఏమంటాడా అని. గోపాల్ గారికి వాట్సాప్లో వీడియో పంపి.
వీడియో చూసినావా?
వీడియో తీసిన పంపిస్తున్నా.
కీసి కీసి ఇంకా బయటకు వచ్చేసి బయటకు వచ్చి
పంపించేసినావా?
పంపించేసిన.
ఉచ్చ పోసిందని చెప్పేసి, ఉచ్చ పోసిందని చెప్పేసి.
నా గోపాలన్న వినయనాన్ని కార్ కార్ లోపల ఉచ్చబోసిండన్న.
చూసిండా?
చూసి చూసి వీడియో చూసి
ఆన్లైన్లో ఉన్నాడా?
నా పైన చేతి పడాలి.
బ్లూటిక్స్ వచ్చినాయి.
నా కాన్షియస్నెస్
ఏమో పంపిస్తున్నాను.
అరే శివ, రే రే ఏంద్రా ఇది? నువ్వు దీనికే తీసుకోపోయినావా తాళం? నాకు అర్థం కాదు.
కిందకి వస్తున్నాడు.
నాకు తెలుసు మరి, నాకు
అన్నా రివెంజ్ చేసినావు, భయపడొద్దా నాన్న.
ఎంత ఏడ చేసి. బాయ్ రా, ఎంజాయ్.
నన్ను మంచిగా ఇరికిస్తారు మీరు అన్నిట్లా. ఓ అన్నా ఓ
నిజంగా భయం అనిపిస్తుందిరా.
A few moments later.
వస్తున్నా.
నాకేం తెలియదు.
నీ గూడు చెదిరింది ఓ చిట్టి పావురమ, ఎవరు కొట్టారు?
వినయ్ పోసిండన్న.
ఇక్కడ రా విజ్ఞాన్, ఏమంటారు ఇంకా?
నీకే నీకే తెలుస్తుంది పో.
నేను ఎట్లా కూర్చోవాలన్నా ఇప్పుడు?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
తాళం ఎందుకు తీసుకోపోయారా మీరు?
తాళం.
శివ ఇక్కడ రారా, ఏ ఇక్కడ రారా. ఫోన్ తోటి వేస్తా చెప్తున్నా. నువ్వు ఇక్కడ ఇక్కడ రా. నువ్వు తాళం ఎందుకు తీసుకోపోయినావురా? నాకు అర్థమైంది. సరే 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 అన్న దా, ఏమన్నా దా, మంచిగా చేసిరు, మంచిగా చేసిరు, దా దా.
మండుతున్నట్టుంది.
ఏమన్నా ఇక్కడ వచ్చి వచ్చి అన్నా ఏమన్నా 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 ఇప్పుడు మీకు హ్యాపీయా రైస్?
యా
మీకు హ్యాపీయా? హ్యాపీయా? మీరు నవ్వుకుంటారు కదా.
అంతేగా అంతేగా.
అరే నేను ఏమన్నా విజ్ఞాని ఏమన్నా మంచి పని చేసిర్రా, మంచి అదొకటే బాత్రూమ్ కూడా కూర్చోవాల్సిందిరా.
నాకు తెలియదు, అంటే ఐడియా రాలేదుగా.
చీ చీ ఇది కూడా కూర్చోవాల్సిందిరా, ఇది ఒక్కటే ఎందుకు చేసిర్రు
అది నెక్స్ట్ టైం చేద్దాం, అది నెక్స్ట్ టైం చేద్దాం.
అన్నా? ఇంత చిన్నది చేస్తావా? ఇంత చిన్నది,
కరెక్టే సార్, పాపం ఫీల్ అయినట్టున్నారు.
ఇంత చిన్నది, ఇంత చిన్నది, ఇంత చిన్నది, అరే ఇంత చిన్నది చేస్తారా?
నేను కేబుల్ కోసం వచ్చిన అన్ననే తీసుకోండి తాళం.
పర్లేదురా పర్లేదు, కానీ మీరు ఇక్కడ నిజంగా రా ఏమన్నా ఇక్కడ నిజంగా ఏమన్నా ఇక్కడ లైట్ అన్నా లైట్ నేను నేను చేసిన దానికంటే పెద్దది ఏం కాదు ఇది. కారు గడిపించుకుంటా ఇప్పుడు ఏముంది మరి? ఎందుకు భయపడి పారిపోతున్నారు రండి ఇడికి.
ఎవరు భయపడుతుండ్రు?
మరి ఎవరు ఎందుకు పారిపోయినావు? దా గైస్ మంచిగా ఉందా? ఇప్పుడు చూసిరా ఎట్లా వచ్చే కార్లో వచ్చే వస్తారా? కార్లో వచ్చే వస్తారా?
సీట్ బాగుందంట, సీట్ బాగుందంట.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
మీకు ఎంతవరకు అందరు నాకు కామెంట్లు పెడుతున్నారు రిప్ గోపాల్ రిప్ గోపాల్ రిప్ అని చెప్పేసి.
నేను పోతున్నా, బాయ్ ఫ్రెండ్స్.
ఈ చేయమన్నాడు.
సో ఇది ఎంతవరకు కరెక్ట్? నేను ఏమన్నా నేను ఏమన్నా నేను ఏమన్నా అంటున్నా కదా, ఏమన్నా అన్న మంచిగా చేసిర్రు.
కొడతావా కొడతావా?
నేను ఎందుకు కొడతా అన్న? నేను ఎందుకు కొడతా? నేను ఏమంటలేను. ఇంత చిన్నది చేస్తారా? చిన్న పోరాలా మీరు? ఉచ్చపోషుడు ఏందా?
ఎక్కడో కొడుతుంది సీనా.
ఉచ్చపోషుడు ఏందన్నా? బాత్రూమ్ కూర్చోవాల్సింది. అవును లోపలే కడుక్కోవాల్సింది.
అలా నెక్స్ట్ టైం మంచి ఐడియా ఇచ్చినాను బాత్రూమ్ కంట.
హాయ్ బ్రో, లోప లోపలే కూర్చోవాల్సింది. ఏందన్నా చిల్లరగా మీరు చిన్న పోరలా ఉచ్చ వస్తారా? వస్తే పోసినావు.
చేయమన్నాడు మంచిగా.
టేస్ట్ చేయాలని వచ్చా, టేస్ట్ చేయాలని వచ్చా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అరే నిజంగా వస్తారే నీళ్ళు పోసుకుంటూ అంటున్నావు.
నాకు తెలుసు,
నిజంగా వచ్చినా
నాకు వీడియో వచ్చింది, శివ పంపిండు.
మరి టేస్ట్ చేస్తా అని చెప్పేసి ఎట్లా అంటున్నావు రా నువ్వు?
శివ చిన్నదన్నా పెద్దది చేయను, ఏదన్నా పెద్దది నాకు కొంచెం పెద్దది కావాలి ఏదన్నా.
అదే ఒకవేళ గోపాల్ అన్న కోపం వస్తే మనకి రివెంజ్ అని చెప్పేసి మనం సాటిస్ఫై అవుతామని చెప్పేసి అన్న కవర్ డ్రైవ్ ఆడుతుండు మంచిగా.
కాబట్టి కాదు, ఇంత చిన్నదా, ఇంత చిన్నదా?
ఏ కాదా లోపల కాలుతుందన్న
అరే నాకేం కాలతలేదురా, ఇంత చిన్నదా? కారు కడిపించుకుంటా ఏముంది?
అరే వచ్చే పోసినా నిజంగా పోసినా?
స్మెల్ వస్తుంది ఇగో.
ఇంత చిన్నదా? అరే ఇట్లా చిల్లర తాట్లు ఎట్లా వస్తారా? పెద్ద పెద్ద చేయండి. నేను ఏమనుకున్నా, ఏమన్నా నా బండి పైన బుల్డోజర్ పెట్టి పైన లేపిరేమో అనుకున్నా,
నెక్స్ట్ నెక్స్ట్ ఇదే ఇంకా
టైర్లు తీసేసిరేమో అనుకున్నా, అద్దాలు వలగొట్టిరేమో అనుకున్నా.
నెక్స్ట్ ఇదేరా, నెక్స్ట్ ఇదేరా.
ఇంత చిన్నదా? ఐదు వందలు ఇస్తే క్లీన్ చేసి పెట్టేస్తారు కారు.
ఓ ఇది నీకు చిన్నదే కానీ వాడు చెప్పి నువ్వు దాని నువ్వు మాట్లాడు, దాంతో మాట్లాడు.
నాకు ఐదు వందలు ఇచ్చి ఐదు వందలు
నేను ఎందుకు ఇస్తా?
కారు కడిపించుకుంటా.
వాడు ఏమని చెప్పిండంటే అన్న నీకు ఇంత పెద్ద చేసింది కదా
నాయిస్ వచ్చినా చిన్నది ప్లీజ్, ఏదైనా పెద్దది. వినయనగో I mean అందరు నన్ను రిప్ రిప్ అని పెడుతురు కదా, పెడితే పెట్టండి. కానీ వినయన ఫ్యాన్స్ ప్లీజ్ పెట్టండి, పెద్దదే పెట్టండి. ఆలస్యం లేదా, బుర్ర లేదా అన్నకి? కనీసం మీరైనా చెప్పండి పెద్దది ఏదైనా చేయమని.
రిటర్న్ మనకే.
ఈ కామెంట్ ఎవరు పెట్టినారా?
కార్ కార్కి ఇట్లా అయిందని చెప్పేసి పిచ్చోడు అయిపోయింది మనోడు.
ఇంత చిన్నదా? పిచ్చాడు కాదు, నా మీద పోయిదా రా, నాకేం కాదన్నా, నేను పట్టించుకున్నావని.
ఏంది అరే అక్కడ చూడరా ఎంత గలీజ్గా చూస్తున్నాడు.
అరే ఏమవుతుంది రా, మీరే చెప్పండి రా. ఆ ఉచ్చతో ఏమవుతుంది? ఏం కాదు కదా, ఏం కాదు, ఏం కాదు. శివ నా మీద పోస్తావా?
ఆయన వచ్చేస్తున్నా మీకు.
పైన పోయి
There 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 see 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 scope scope కారు స్కోప్ ఎయ్యి నా కొడుకుని వెయ్యాన్ని.
అరే అరే అరే
ఆడిన నాటకాలు చాలు గాని ఏంది ఇది?
మెత్తగుంటానికి వేసుకున్నాను సార్.
మెత్తగుంటాయని వేసుకున్నా మెత్తగలేదు.
మీద పోయి
అరే గోపాల్ నా గొంతు నొప్పి చేస్తుంది, గొంతు నొప్పి లేస్తుంది.
పోయి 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 మీద పోయి మీద పోయి తీ అన్న, తీ మీద పోయి పోయి మీద పోయి తీ తీ
అరే దీనికి ఏమైందిరా? రే ఏ గలీజ్ ఏం మళ్ళీ గలీజ్ ఎందుకు చేస్తున్నావు? రే లో
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట.
నాకు భయం అవుతుంది.
రివర్స్.
రే గోపాల్ జర్రా
పోయి పోయి నెత్తి వల్ల కొడతావా? పల కొట్టు,
పూస్తా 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 పలగొడతా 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 అది చేస్తా గోపాల్ పోస్తారా?
నెత్తి వల్ల కొడతావా? నా మీద పోయన్నా, పోయి పోయి అన్న పోయి.
యాందిరయ్యా యాం చేస్తున్నా? పాలు పాలు బితుకుతున్నా హెడ్ గారు. పట్ట పగలు మిట్ట మధ్యాహ్నం పాలు బితుకుతున్నా దున్నపోతుకి దున్నపోతా.
అరే గలీజ్గా అరే అందరు చూస్తుంది గోపాల్, అందరు చూస్తున్నారు.
నువ్వు ఎట్లా పోసినావు మళ్ళా కార్లా? కార్ ఎట్లా పోసినావు?
నేను కారు పోయమన్నారా?
కార్ ఎట్లా పోసినావు?
కారు పోయింది మొన్న, కారు పోయమన్నారా?
కొత్త కార్ ఎట్లా పోసినావు? నా మీద పోయి ఇప్పుడు నువ్వు నా మీద పోయాలి, నేను తీసుకెళ్తా.
నిన్న గనక టేషన్కి తీసుకెళ్ళి ఉతికితే నా స్వామి రంగా పాలే పాలు. యాడికి పోతావు రయ్యా? అదే చేపలాగిస్తుంటాడే.
ఇక ఏదైనా నా వల్ల కాదు.
చేపలు కూడా దిగులు పడి చచ్చిపోతాయి రయ్యా. దా
పోయి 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 పర్లేదు, నాకు నాకు ఇప్పుడు కావాలి.
అన్న నిజంగా నాకు వస్తలేదు
నాకే పాపం తెలియదు నటరాజా.
అవునరా నా జలపాల నటరాజా, నీకు పాపం తెలియదురా. రే నీకు ఐదేళ్ళు తప్పదరా.
వస్తలేదన్నా.
పోయినప్పుడు పోయమన్నా
రాండి ఎందుకు పోయాలన్నా?
పోయ్యా చెప్తున్నా, మీ ఇళ్ళలో వచ్చి బాత్రూమ్ కూర్చుంటారా? నేను నా కారు చూసి చూడు చూడు అన్నా వచ్చి చూడు చెప్తున్నా నేను చూడు. అంటే విజ్ఞానం చెట్లు వస్తారా కార్లో?
ఆహా.
అమ్మో రక్షక బొట్టులు నటరాజా.
అమ్మో రండ్రయ్యా.
వినానా ఎందుకు అట్లా చేస్తున్నారు?
కూర్చోపోయి కూర్చోపోయి
నేను చెప్తున్నా,
పోయి పోయి నువ్వు పోతే నేను పోతా ఇక్కడికి వెళ్ళి. చెప్తున్నా. అరే నా మీద ఉచ్చబోసిరు కదా, అరే కారు ఉచ్చబోసిర్రా, వాడ బ్లాక్ కార్ ఉంది ఆ కార్, నన్ను ఉచ్చబోసిర్రా, కారు ఉచ్చబోసుడు ఏంది, గలీజ్ స్మెల్ వస్తుంది అది.
కారేడుంది? అరే రిజిస్ట్రేషన్ కూడా కాలే అన్న ఇంకా, పాపం అన్న, రిజిస్ట్రేషన్ కూడా కాలే ఇంకా కార్కి.
ఈడు
ఓపిసా దగ్గర ఉంది
గోపాల్ ఇగో ఇగో చూడు,
వరి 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 ఏందిరయ్యా టీ తెప్పించమంటా?
రారా. మంచి పని చేసిర్రు, ఎందుకంటే మంచి పని చేసిర్రు. ఎందుకంటే ఇప్పుడు నేను ఏ లెవెల్లో వెళ్తానో నాకే తెలుసు. ఇది ఇది చేసి శివ వినయ్ చాలా మంచి పని చేసిర్రు. నేను ఇంకా ఆపుకుంటున్నా, నాకు వచ్చే థాట్స్, నేను చేయాలనుకున్న రివెంజెస్ అన్నీ ఆపుకుంటున్నా నేను. ఎందుకు ఆపుకుంటున్నాను అంటే వద్దులే ఇంత ఎక్స్ట్రీమ్ చేయొద్దని, ఇంత గలీజ్ చేయొద్దని ఫస్ట్. ఇప్పుడు చెప్తున్నా, ఎట్లా చేస్తున్నా చూడండి. నాకు అంటే నాకు ఒక దారి ఇది, అంటే నాకు ఒక ఏమంటారు, నాకు ఒక సాకు సాకు అంటే ఎక్స్ట్రీమ్ చేయనిక. ఎందుకంటే మనం ఉంటే ఇది చెప్తా నేను కార్లో వచ్చే అని చెప్పేసి. ఇప్పుడు ఎట్లా చేస్తా చూడండి. పోయిర్రు కదా పోనీ పర్లేదు, కారు గడిపించుకుంటా ఏమన్నా కానీ. అని ఉచ్చపోషుడు ఏంది, కారులో దేవుడి విగ్రహం కూడా ఉంది, తీసేసిరా?
తీసేసింది విగ్రహం మొత్తం తీసేసి, విగ్రహం తీసేసి పోసింది.
అబ్బా ఎంత శుద్ధ పూసోలరా మీరు. నేను నేను బరాబర్ తీసుకుంటున్నా, నేను పక్క మస్తు చేసిర్రు, నేను తీసుకుంటున్నా ఇది. అలా మీరేం పారిపోకండి అన్న, నేను తీసుకుంటున్నా మనస్ఫూర్తిగా. మీ మీ రివెంజ్ని నేను యాక్సెప్ట్ చేసిన, మంచిగా చేసిర్రు. మీరు రివెంజ్ చేసినందుకు నేను చాలా హ్యాపీ అండ్ కొంచెం సాడ్ కూడా ఉన్నా, ఇంత చిన్నది చేసిర్రు అని చెప్పేసి. అంటే చిన్నది కానీ గలీజ్, అర్థమైనా గైస్? ఇది చిన్నది అనిపించవచ్చు కానీ గలీజ్.
గోపాల్ గోపాల్ నువ్వు నాకు కారం పోసినా కదా సేటు,
ఎంత పోసినా
ఎంత నువ్వు పోసినావు?
సీట్ మొత్తం తడిపినావు.
నేను రెండు మూడు నేను పది డ్రాప్లే పోసినా,
చిన్న పోరాను నువ్వు, నేను నెత్తిన వస్తా అయిపోతున్నాయి కదా.
అయిపోయింది కదా సేటు. నెక్స్ట్ టైం పెద్ద మంచి పెద్దగా చేస్తారు నెక్స్ట్ టైం పక్కా.
నేను నువ్వు పెద్ద చేసేదాకా నేను గాజులు వేసుకుని కూర్చుంటా, సరేనా?
కూర్చో. నేను ఏం చేయలేదా?
నా
కీస్ ఎవరు తీసుకొని వచ్చిండు?
శివ నేను నిన్ను నమ్మినా, నువ్వు లాస్ట్ టైం దాకా నా వెనకనే ఉండే, నువ్వు వినయన రాగానే వినయన
కీస్ ఎవరు తీసుకొని వచ్చిండు?
నేను కూడా
సైడ్ తిరిగినావు. సరే మీరిద్దరు నేను ఒక్కరిని చూసుకున్నాం, రివెంజ్ బరాబర్ చూసుకున్నాం.
ఆడు ఏమన్నా తెలుసా? ఏమన్నా తెలుసాడు?
లేదు
మొడ్డ కూడా ఏం బీకాడన్నా, నీ ఇష్టం చేసుకోని గుద్దనడగా దెంగ సుల్లిగా నువ్వే చెప్పినావు.
అయ్యా అచ్చి అట్లేమని అన్న, ఎందుకన్నా ఇద్దరు కలిసి ఇప్పిస్తే
సరే చూసుకుందాం, బరాబర్ చూసుకుందాం.
కీస్ ఎక్కడున్నాయి అని చెప్పేసి అంటే నేను తీసుకుని వస్తా అని చెప్పేసి అన్నాడు.
సూపర్ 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 సూపర్, మంచి పర్ఫార్మెన్స్ మీది చూసుకున్నాం ఇప్పుడు, ఓకేనా? నాకైతే గైస్ నన్ను తిడితే మంచిగా ఉండదు ప్లీజ్. మీరు ఆల్రెడీ నన్ను రిప్పు గిప్పు అని మస్తు పెడుతురు, నేను మస్తు బాధపడుతున్నా కామెంట్లకి. నా కార్లో ఉచ్చబోసినా నేను ఏమంటలేను. నెక్స్ట్ నేను రివెంజ్ ఎట్లా తీర్చుకోవాలో తీర్చుకుంటా, కానీ ఇంకా మీ కామెంట్ మీకే వదిలేస్తున్నా, ఇంకా నేను ఏమంటలేను. రైట్ అన్నా బాయ్ అన్న, నేను పోతున్నా పోతున్నా. అరే నా కార్ తీసి అన్నా, నేను పోతా ఏడా నేను పోతా.
అన్న సైడ్ సైడ్.
నేను కారు కట్టి పైసలు ఇస్తావా? కారు
లేదు.
దేవుని విగ్రహం బా, ఈ శుద్ధ పూసలు ఏం శుద్ధ పూసలు తెలుసా? వీళ్ళు విగ్రహం తీసి ఉచ్చ చేస్తారంట వీళ్ళు. ఏం శుద్ధ పూసలు అన్నా అంటే ఆ పద్ధతి బాగుంది మీరు మంచి పని చేసిర్రు.